ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను ఎప్పుడు ఆయనకి దండం పెట్టను. కానీ ఒక మంచి పథకాన్ని తీసేస్తున్నాడని శాసనసభలో అయ్యా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇది మంచి పథకం, పేదవాడికి 5 రూపాయలకు అన్నం పెట్టడానికి చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం, నీకు అన్నా క్యాంటీన్ అని ఇష్టం లేకపోతే వైసీపీ క్యాంటీన్ పెట్టుకో, జగన్మోహన్ రెడ్డి అని క్యాంటీన్ పెట్టుకో, రాజారెడ్డి అని క్యాంటీన్ పెట్టుకో, లేకపోతే నీ తండ్రి పేరు పెట్టుకో, కానీ క్యాంటీన్ ఎత్తకని చేతులు జోడించి అడిగాం. కానీ ఇది చంద్రబాబు నాయుడు తెచ్చాడు, నేను తీసేయాలని ఆ పథకాన్ని ఎత్తిస్తే మళ్ళీ మనం వచ్చి అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి నియోజకవర్గానికి 5 రూపాయలకే అన్నం పెడుతున్నాం. ఇది 14 మాసాల్లో ఎన్డీఏ ప్రభుత్వం నెరవేర్చినటువంటి హామీ అవునో కాదో మీరందరూ ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంది.